సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇరిగేషన్ కార్యాలయం ముందు అమీన్ పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు ఆందోళన నిర్వహించారు. అమీన్ పూర్ పెద్ద చెరువు విస్తరణ కోసం ఇరిగేషన్ అధికారులు తమ ప్లాట్లను ముంచుతున్నారని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని ముంపు బాధితులు JAC chairman చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు.
అలుగులు తెరవాలి, ఆయన మా ప్లాట్లు రక్షించాలి, చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు రక్షించాలి, చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు అలుగులు తెరవాలి, తూములు వెళ్లే మార్గాలు తెరవాలి,
అమీన్పూర్ పెద్ద చెరువు అలుగులు తెరవాలి. అమీన్పూర్ పెద్ద చెరువు అలుగులు తెరవాలి, తెరవాలి. అమీన్పూర్ పెద్ద చెరువుల అలుగులు
అధికారులు రైట్ చేయాలి, ఏసీబీ అధికారులు రైట్ చేయాలి. కబ్జాకు గురైన ల్యాండ్లన్నీ కూడా గవర్నమెంట్ మళ్ళీ రక్షించాలి. కబ్జాకు గురైన ల్యాండ్లన్నీ కూడా గవర్నమెంట్ రక్షించాలి.
రక్షించాలి,
అన్యాయంగా మా ప్లాట్లను చెరువు కబ్జా చేయించారు.
రక్షించాలి, రక్షించాలి.
అన్యాయంగా మా ప్లాట్ 93 ఎకరాలకే చెరువును కుదించాలి. 93 ఎకరాలకే చెరువును కుదించాలి. ఫ్లెక్సీలు పట్టుకోండి. 93 ఎకరాలకే చెరువును కుదించాలి. చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు రక్షించాలి. చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు రక్షించాలి. నా పేరు చిరునామా సత్యనారాయణ. మేము అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల JAC chairman. నా పేరు చిరునామా సత్యనారాయణ. ఇది అమీన్పుర పెద్ద చెరువు నిజాం ప్రభుత్వం టైం నుంచి కూడా 93 ఎకరాల విస్తీర్ణమే ఉంది. అలాంటి చెరువు ఈ రోజున ఎగువ భాగంలో నీరు వచ్చే లేదు, వచ్చే మార్గాలు లేవు. ఇది న్యాచురల్గా వచ్చే వాటర్, వర్షపు నీళ్లు, క్యాచ్మెంట్ ఏరియా అంటారు దాన్ని. న్యాచురల్ క్యాచ్మెంట్ ఏరియా అనేది లేదు. అలాగే దిగువ భాగంలో ఆయకట్ట సాగు లేదు, కల్టివేషన్ లేదు. కానీ మధ్యలో ఉన్న చెరువు మాత్రం ఇప్పుడు 93 ఎకరాల నుంచి 465 ఎకరాలలో ఉన్న మా ప్లాట్లన్నింటినీ కూడా ముంచేస్తూ, మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసేస్తూ మురుగునీరుతో నింపుతున్నారు. ఈ ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల మా స్థలాలన్నీ మురుగునీటిలో నిండిపోయినాయి. ఇట్టి స్థలాలు మేము 1986 40 years back కొనుక్కున్నాం. మా కష్టార్జితతో, మా తల్లిదండ్రుల కష్టార్జితాలతో మేము మా కుటుంబ సభ్యులందరూ అవసరాల కోసం పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉంటున్న ఉద్దేశంతో మేము కొనటం జరిగింది. అట్లాంటి ఈ చెరువు ఎగువ భాగంలోనేమో క్యాచ్మెంట్ ఏరియా లేదు, దిగువ భాగంలోనేమో కల్టివేషన్ లేదు. కానీ చెరువును మాత్రం విస్తరిస్తున్నారు. అలుగులు మూసేశారు, తూములు మూసేశారు, బయటకు సుక్క నీరు వదలట్లేదు, చెరువుల్లోంచి నీరు బయటకు వదలట్లేదు. కేవలం మా ప్లాట్లను నింపటానికి ఈ చెరువుని విస్తరిస్తున్నారు. మమ్మల్ని ఆర్థికంగా లాస్ చేసి, మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి, మేము భయపడి మా ప్లాట్లని గజాన్ని 1000కో 2000కో 5000కో అమ్మేసుకుంటే పెద్ద పెద్ద బిల్డర్స్ అందరూ దాంట్లో కొనుక్కుని అక్కడ పెద్ద పెద్ద ఆ బిల్డింగ్స్ కడటానికి అన్న దురుద్దేశంతో గత ప్రభుత్వం టైం నుంచి ఇది మొదలుపెట్టారు. ఇట్టి విషయాలు గత ప్రభుత్వం హయాం నుంచి జరుగుతున్నాయి. కావున ఈరోజు మా అదృష్టం కొద్దీ గవర్నమెంట్ మారింది. ప్రస్తుత ప్రభుత్వం వారు మాకు తగిన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మా చెరువుని పర్యటించి ఈ బాధితులందరికీ కాడ మేము న్యాయం చేస్తామని ఆయన మాట ఇచ్చారు. బాధితులందరికీ కాడ న్యాయం చేస్తామని హైడ్రా కమిషనర్ గారు మాట ఇచ్చారు. 2-3 నెలల టైంలో చేస్తారు. కానీ ఈ ఇరిగేషన్ అధికారులు గతంలో చేసిన వాళ్ళ తప్పిదాలు కప్పిపుచ్చుకుంటాం కోసం వాళ్ళు అదే మొండి వైఖరితో ఉన్నారు. 465 ఎకరాలే చెరువు అన్నట్టుగా మొండి వైఖరితో ఉన్నారు. అన్ని రికార్డ్స్లోనూ revenue records, panchayat records, irrigation records, మెమాయిస్లో కూడా చెరువు 93 ఎకరాలే అని నిర్ధారణ అయ్యింది, రాసి ఉన్నది. మేము అట్టి కాపీస్ అన్ని కూడా, సర్టిఫైడ్ కాపీస్ అని కూడా మేము తీసుకున్నాము. కావున చెరువుని 93 ఎకరాలకే కట్టడి చేసి దాంట్లో నీరు ఏ ఏ ఎత్తుకన్నా లేపుకోవచ్చు. అవసరమైతే ఆకాశం ఎత్తు కాడ మీరు చెరువులో నీళ్లు నిల్వ చేసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. మీ చెరువుని మీరు కట్టడి చేసుకోండి. 93 ఎకరాల చెరువుని 93 ఎకరాలను కట్టడి చేసి మా ప్లాట్లన్నింటినీ రక్షించండి. చెరువు కబ్జా నుంచి మా ప్లాట్లను రక్షించండి. ఇదే మేము ముఖ్యముగా కోరుకుంటున్నది హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని.
చెరువుని 93.5 ఎకరాలకు పరిమితం చేసుకుని మా ప్లాట్లో నుంచి బయటికి నీరుని వదిలే యొక్క పద్ధతి కానీ ఏర్పాట్లు కానీ ఇరిగేషన్ అధికారులు చూడాలి. ఈ విధంగా చేయకపోతే మాకు ఈ సుమారు 5,000 కుటుంబాల యొక్క జీవన మరణ సమస్య ఇది. ఎంతో కష్టపడి మేము ఈ ప్లాట్లు కొనుక్కున్నాము, రూపాయి రూపాయి వెనక వేసుకుంటూ మా కష్టార్జితం ఇవన్నీ. 5,000 కుటుంబాలు 20 లేఅవుట్లు అంటే మీరే ఊహించండి. అంటే ఇది పెద్ద ఒక అవినీతి అని మాకు తెలుస్తుంది. దీనిపై అధికారులు దృష్టి సారించి మాకందరికీ న్యాయం చేయాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాము.